నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అక్రమంగా ఇసుక రవాణా చేస్తున్న లారీ సీజ్, మునిపల్లి పిఎస్ కు తరలింపు. పత్తిపాడు నియోజకవర్గ అభివృద్ధియే నా ధ్యేయం, ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ. లాహోర్లోని ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థను ధ్వంసం చేసిన భారత్. స్థానికులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి, ఎమ్మెల్యే నల్లారి. భారత్ పాక్ మధ్య ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో కేంద్ర హోంశాఖ ఇచ్చిన ఆదేశాల మేరకు హైదరాబాద్లో సివిల్ మాక్ డ్రిల్ విజయవంతంగా ముగిసింది. పత్తిపాడు నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నానని ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ అన్నారు. దీనిలో భాగంగా పత్తిపాడు మండలం పెద్దిపాలెంలో సుమారు 37.80 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన మంచినీటి ట్యాంక్ ని ఎమ్మెల్యే సత్యప్రభ ప్రారంభించారు. అనంతరం పత్తిపాడులో మహిళలకు ఉచిత కుట్టు శిక్షణ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే సత్యప్రభ చేతుల మీదుగా ప్రారంభించారు. పత్తిపాడు ఏవో కార్యాలయంలో రైతులకు సుమారు 34 లక్షల రూపాయలతో సబ్సిడీతో కూడిన వ్యవసాయ పనిముట్లను ఆయా రైతులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ మహిళ సాధికారతే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, దానిలో భాగంగానే మహిళలకు కుట్టు శిక్షణ ఉచితంగా ఇచ్చి కుట్టు మిషన్లను లబ్ధిదారులకు అందజేయనున్నామని అన్నారు. రైతులను అన్ని విధాలా ఆదుకునే విధంగా సబ్సిడీలపై రైతులకు అవసరమగు వ్యవసాయ పనిముట్లను అందజేశామని ఎమ్మెల్యే అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ కుమార్ బాబు, ఏవో గంగాధర్, కూటమి నాయకులు మేడిశెట్టి సూర్యకిరణ్, సింగిలి దేవి, సత్యరాజు, యార్ల జగదీష్, గొంతిన సురేష్, అమరాది వెంకట్రావు, వెలుగుల నాని, ఈళ్ల అప్పారావు, ఎర్రబత్తుల గోవిందనాయుడు, దాకారపు కృష్ణ, గోపిశెట్టి శ్రీను, కరణం సుబ్రహ్మణ్యం, గాబు సుభాష్, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రోజు ప్రత్తిపాడు మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా కొన్ని గవర్నమెంట్ తరఫున ఉన్న కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో భాగంగా మొట్టమొదటిగా ప్రత్తిపాడు మండలంలో పెద్దపాలెం గ్రామంలో ఏదైతే ఈ వేసవికాలం ప్రజలు ఇబ్బంది పడకూడదు, మనం గత ఎన్నికల్లో చెప్పిన విధంగా ఇంటింటికి కుళాయి కనెక్షన్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో 40,000 లీటర్ల కెపాసిటీ గల వాటర్ ట్యాంక్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు దాన్ని ప్రారంభించడం జరిగింది. అంతేకాకుండా పెద్దిపాలెం గ్రామంలో 900 ఇంటికి కుళాయి కనెక్షన్లు కూడా ఏర్పాటు చేయడం ఉంది. అందులో 600ది ఇప్పటికే పూర్తయింది. ఇంకొక 300 త్వరలోనే పూర్తిగా వస్తుంది. ఏదైతే మా కూటమి ప్రభుత్వం ఈ వేసవికాలం అని కాదు, ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్లు ఏర్పాటు చేయాలి, ప్రజలు ఎక్కడా ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అంతేకాకుండా ప్రత్తిపాడు మండల పరిధిలో వెలుగు ఆఫీసులో కుట్టు శిక్షణ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. ఏదైతే ఆంధ్రప్రదేశ్ వెనుకబడి తరగతుల సహకార సంస్థ మరియు బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ EWS వారి ఆర్థిక సహాయంతో ఈ కుట్టు శిక్షణ తరగతుల కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఒకసారి చూసుకుంటే ఆనాడు తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసినప్పుడు మన స్వర్గీయ ఎన్టీ రామారావు గారు మహిళలకి ఒక ఆర్థిక భరోసా, సమాజంలో ఒక గౌరవం కల్పించాలనే ఉద్దేశంతో పార్టీ ఏర్పడిన వెంటనే మహిళల మీద ప్రత్యేక శ్రద్ధతో వారికి ఆనాడు సమాజంలో చిన్న చూపు ఉండకూడదు, స్వేచ్ఛ సమానత్వంతో తగిన గౌరవం ఉండాలని ఆ రోజు నుంచి కృషి చేశారు. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వారు కూడా గతంలో డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసి వారికి ఒక ఆర్థిక భరోసాను ఏర్పరిచారు. ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వం మహిళలు ఉపాధి అవకాశాలు కల్పించాలి, వారికి తగిన గౌరవం ఉండాలి, వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలగాలనే ఉద్దేశంతో ఈ కుట్టు శిక్షణ కేంద్రాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. దీని మండల పరిధిలో నియోజకవర్గ స్థాయిలో మూడు కేంద్రాలు ఏర్పాటు జరగడం జరిగింది. ఏలేశ్వరం మండలంలో ఒకటి, మన ప్రత్తిపాడు మండలంలో, అదేవిధంగా శంఖవరం మండలం ఏఎంసీ గోడౌన్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఈ శిక్షణ కార్యక్రమం 90 రోజులు జరుగుతుంది. ఒక్కొక్కరికి 140 మంది తో మార్నింగ్ సెక్షన్ 70 మంది, ఈవినింగ్ సెక్షన్ 70 మందితో ఈ కార్యక్రమం జరుగుతుంది. దీన్ని ప్రతి మహిళ అర్హులైన దాన్ని అందరూ కూడా వినియోగించుకొని వాళ్ళకి ఒక ఉపాధి ఏర్పరచుకోవాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఇప్పుడు ఇంకొక కార్యక్రమం ఈ వ్యవసాయ శాఖ అధికారుల ఆధ్వర్యంలో రైతులకు ఏదైతే మనకి అన్నం పెట్టే రైతులకు మనం ఏది ఇచ్చినా మన అదృష్టంగా భావించాలి. వారికి అండదండగా ఈ మా కూటమి ప్రభుత్వం వ్యవసాయానికి రైతులకి అండదండగా ఉంటుందని చెప్పిన మాట ప్రకారం ప్రతి కార్యక్రమం వారికి ఇస్తున్న హామీలకి సంక్షేమ పథకాలు ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నాయి. అందులో భాగంగా ఈరోజు వ్యవసాయానికి ఏదైతే ఈ వస్తున్న టెక్నాలజీని ఉపయోగించుకుని సులువుగా వ్యవసాయం చేసుకునే విధంగా 10 మంది చేసి దాన్ని టెక్నాలజీ ద్వారా, యంత్రాల ద్వారా సులువుగా చేసుకోవాలి, వారి వ్యవసాయానికి ఇబ్బంది పడకూడదు చేయడానికి రైతులు అని చెప్పి ఉద్దేశంతో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పరిచిన ఈ ఇన్స్ట్రుమెంట్స్ ఏదైతే పవర్ టిల్లర్లు, రొటావేటర్లు, పవర్ బ్యాటరీ స్ప్రేయర్లు, అదేవిధంగా స్ప్రేయర్లు, వీటిని సబ్సిడీ ద్వారా మొత్తం ఓవరాల్గా మన ఈ ప్రత్తిపాడు మండలంలో 34 లక్షల విలువ చేసే ఈ ఇన్స్ట్రుమెంట్ని దానికి 14 లక్షల సబ్సిడీ ఇచ్చి రైతులకు అందజేయడం జరుగుతుంది. బెనిఫిట్.
సంగారెడ్డి నుండి బీదర్కు ఉదయం 5 గంటల సమయంలో ఎలాంటి ప్రభుత్వ అనుమతి లేకుండా అక్రమంగా ఇసుక రవాణా అవుతుందని ఎస్ఐ మునిపల్లి ఎం రాజేష్ నాయక్ కి సమాచారం రాగా సిబ్బందితో కంకోల్ టోల్ ప్లాజా వద్ద ఒక లారీ ఆపి తనిఖీ చేయగా ఎలాంటి కాగితాలు లేకుండా అక్రమంగా ఇసుకను బీదర్ కర్ణాటక రాష్ట్రంలో ఎక్కువ ధరలకు అమ్మటానికి ఇసుక లోడ్తో వెళ్తున్న లారీని సీజ్ చేసి మునిపల్లి పిఎస్ కు తరలించి లారీ డ్రైవర్ సయ్యద్ మసీయుద్దీన్, లారీ యజమాని మొహమ్మద్ ఇమ్రాన్లపై కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఆలూరు తాలూకాలో ఆలూరు మండల కేంద్రంలో ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ లో ఆలూరు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే బూసిన విరూపాక్షి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చినప్పుడల్లా విద్యుత్ ఛార్జీలు పెంచుతూనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విద్యుత్ ఛార్జీలు పెంచలేదు. ప్రజలందరూ మీరు చేసే ప్రతి విషయాన్ని గమనిస్తున్నారు. కూటమి ప్రభుత్వానికి ప్రజలు తొందరలో బుద్ధి చెప్తారు. ఇక విద్యుత్ ఛార్జీలు తగ్గించకపోతే ధర్నాలు చేస్తామన్నారు.
చాలా ఘోరాతి ఘోరంగా ఉంది. ఎందుకంటే ఈ చంద్రబాబు నాయుడు ఎప్పుడు వచ్చినా కానీ ఛార్జీలు, కరెంట్ ఛార్జీల మీదే వస్తాడు. ఆయనేమో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తమ్ముళ్ళు నేను అధికారంలోకి వస్తే ఎక్కడ కానీ ఒక్క రూపాయి కానీ పెంచను, ఉన్నిని ఛార్జీలు తగ్గిస్తానని చెప్పి ఎన్నో సందర్భాలు ఎన్నో మీటింగ్లో చూసినాము. ప్రతి మీటింగ్లోనే చెప్పినాడు ఆయన. అలాంటిది ఈరోజు ఛార్జీలు పెంపుతో దాదాపుగా మన రాష్ట్రంలో ప్రజల మీద 15,485 కోట్ల ఇంతకుముందు భారం పడింది. అయినా అది భరిస్తున్నారు. ఇప్పుడు మళ్ళా కొత్తగా గత ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సెకీ కంపెనీతోన 2.49 పైసలతోన, అదే వాళ్ళే వచ్చి ఆ కంపెనీ వాళ్ళు వచ్చి, అది కేంద్ర ప్రభుత్వం ద్వారా, ఆయన సొంతంగా కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చి సెకీ కంపెనీతో అంటే వీళ్ళు మేము ఈ రేటుకి ఇస్తాం అని ఆ కంపెనీ వాళ్ళు వచ్చి మన రాష్ట్రానికి 2.49 పైసలతోన 25 సంవత్సరాలు ఒప్పందం కుదుర్చుకున్నారు. దాదాపు 7,000 యూనిట్లేమో. అలాంటిది ఈరోజు ఈ కూటమి ప్రభుత్వము, ఈ చంద్రబాబు నాయుడు, ఈ పవన్ కళ్యాణ్ వీళ్ళు ఏం చేస్తున్నారంటే లేని కంపెనీ పేర్లు పెట్టి ఒక కంపెనీతో, యాక్సిస్ కంపెనీతోన 4.60 పైసలతోన ఈరోజు విద్యుత్ కొనుగోలు చేసినారు. ఇప్పుడు 2.49 పైసలు ఎక్కడ, 4.60 పైసలు ఎక్కువ, 2.49 పైసలు ఎక్కువ. 2.49 పైసలనేమో ఈ పచ్చ మీడియా, పచ్చ పత్రికలు మనం చూసినాం. సెకి ఒప్పందంతో మనం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి లాలూచిపడి 11,000 కోట్లు, 1100 కోట్లేమో లంచం తినాడు అనే విధంగా అమెరికా నుంచి అమెరికా వాళ్ళే అరెస్ట్ చేస్తారని 2 డబ్బా కొట్టి ఈరోజు 249 దేశాలు ఆయన ఒప్పందం తీసుకుంటే ఈరోజు 4 రూపాయలతో మీరు ఒప్పందం తీసుకొని ఇప్పుడు మిమ్మల్ని ఎట్లా ఎవరు అరెస్ట్ చేయాలా? ఎవరు అరెస్ట్ చేయాలి? ఇప్పుడు ప్రజలు అరెస్ట్ చేయాలా? ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. మీరు ఏమనుకున్నారు? ఎందుకంటే పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుంది అనుకున్నారు మీరు, అనుకోలేదు. ప్రతి ఒక్క 5 కోట్ల జనాభా మీరు చేసే ప్రతి ఒక్క విషయం, మీ దందాలు ప్రతి ఒక్కటి గమనిస్తూనే ఉన్నారు. ఎందుకంటే మేము కదా మేమే ఆడింది ఆటే పాడింది పాట అనుకోకుండా అట్లా. ఎందుకంటే మీకు మీడియాలు ఉన్నాయి, పత్రికలు ఉన్నాయి, మీరు చెప్పిందే శాశ్వతం అనుకోద్దండి. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది, ప్రతి విషయము మీ మీడియాను చూడట్లేదు, ఇప్పుడు మీ పత్రికను చూడట్లేదు, ప్రతి విషయము సోషల్ మీడియాలో చూస్తున్నారు. మీరు ఏమేమో దందాలు చేస్తున్నారు చూస్తున్నారు. ప్రజలు మిమ్మల్ని ఖచ్చితంగా నిలబెట్టే రోజు ఖచ్చితంగా వస్తుందని మేము భావిస్తున్నాం. ఎందుకంటే ప్రజలు చాలా, మన ఆంధ్ర ప్రజలు చాలా ముందడుగులో ఉన్నారు. అన్ని రాష్ట్రాల కింద మన ప్రజలు చాలా ముందడుగులో ఉన్నారు. కాబట్టి మీరు ఆ యాక్సిస్ కంపెనీతో 4 ఆఫీసర్లను ఇమ్మీడియట్గా దాన్ని రద్దు చేసి దాదాపుగా మీరు ఆ 4 ఆఫీసర్లు మీకు వస్తే దాదాపుగా 11,000 కోట్లు మీరు లంచం తీసుకున్నారనే విధంగా ఖచ్చితంగా ప్రజలే అంటున్నారు. కాబట్టి మీరు వెనకనే దాన్ని రద్దు చేసి 249 విషయాల్లో ఎక్కువ, ఆ 249 విషయాల్లో వాళ్ళకైతే వాళ్ళ గ్రిడ్డే తీసుకున్నట్లు వాళ్ళ బంద్ చేసి మీరు వచ్చినాక 4 రూపాయలతోనే ఇది ప్రజల మీద. ఎందుకంటే చూసినా బహిరాబాద్ ఎంత చూసినాముగా మీరు అట్లే ఇప్పుడు అలాగే ప్రజల మీద కానీ గుర్రాలతో తొక్కిచ్చే పద్ధతి వస్తుంది. ఎందుకంటే ప్రజలు వేలకు వేలు కట్టలేక చస్తున్నారు. ఇప్పుడు ఎంతమంది జనాలు గోడు పోసుకుంటున్నారు. నువ్వేం ఫస్ట్ ఏమో అధికారం రాకముందేమో అసలు రూపాయి కానీ పెంచనని చెప్పి ఈరోజు మొన్న డిసెంబర్ నెలకి ముందే నవంబర్ నెలలో పెంచినావు. ఈరోజేమో మన యాక్సిస్ కంపెనీతో 4 రూపాయలతో ఒప్పందం కుదుర్చుకొని మీరు దోపిడీ చేస్తున్నారు రాష్ట్రాన్ని. ఎందుకంటే ఇప్పటికే ఒక్క పథకంగా లేదు మీరు దాదాపుగా 1,50,000 కోట్లు ప్రజల మీద భారం మోపినావు. మీరు అమరావతి అమరావతి అంటున్నారు కానీ ఇక్కడ ప్రజలు గోడు వినపట్టలేదు. మా రాయలసీమ ప్రజలు మా ఆలూరు కాన్స్టిట్యూన్సీలోన నువ్వు అమరావతి ఉంటున్నావు, అమరావతిలో నా పైసా బాగా పెట్టినా కానీ మా రోడ్లు చూస్తున్నాయి మీరు. ఇక్కడుండే మంత్రులకు చెప్తున్నాము, ప్రజాప్రతినిధులకు మీకు చెప్తున్నాము. ఒక ధనాపురం నుంచి హొలగొందుకు పోవాలంటే 2 గంటలు పడుతుంది, ఉంది 30 కిలోమీటర్లే. మా కోళ్ళ గుంతలు పడినాయి. గత ప్రభుత్వము అది టెండర్ అయిపోయింది, కాల్పర్ చేసినారు, అయిపోయింది. ఆ టెండర్ని నేను కాంట్రాక్టర్తో కూడా మాట్లాడినాము, అదిగో వర్క్ చేస్తాం, వర్క్ స్టార్ట్ చేస్తామన్నారు. అయినా ఆ టెండర్ని రద్దు చేసినారంటే ఇప్పుడు ఆ రద్దు చేస్తే ఎవరు పని చేసేది? ఆ నరక యాతన పడుతున్నారు మా హొలగుంద మా ఉన్న ప్రజలు. మీరు ఆ రోడ్లన్నీ కనపడవు మీకు, ఓన్లీ అమరావతి కనపడుతుంది. మీకు ఒకటే చెప్తున్నాము, మా రాయలసీమ ప్రజలు కానీ చూస్తున్నారు, రాయలసీమ ప్రజలు కానీ మీకు ఓట్లు వేసినారు. ఎందుకంటే మీ సూపర్ 6 చూసి ఒకసారి
భారత్లోని 15 మిలిటరీ స్థావరాలపై పాకిస్తాన్ దాడులు చేసేందుకు ప్రయత్నించింది. లాహోర్లోని ఎయిర్ డిఫెన్స్ యూనిట్లతో పాక్ దాడికి పాల్పడింది. పాక్ దాడులను భారత్ బలగాలు తిప్పికొట్టాయి. పాక్ మిసైల్స్ ను గగనతలంలోనే పేల్చేసింది భారత్. జమ్మూ, శ్రీనగర్, అమృత్సర్, పఠాన్కోట్, బటిండా, లుధియానా, జలంధర్, చండీగఢ్, అవంతిపుర, భూజ్, ఫలోడితో పాటు పలు నగరాలపై దాడులకు యత్నించింది పాక్. ఇక చైనాకు చెందిన బీవీఆర్ మిసైల్స్ తో దాడులు చేసేందుకు ప్రయత్నించగా వాటిని సమర్థవంతంగా అడ్డుకుంది భారత్లోని S-400 air defence వ్యవస్థ.
ਲਿਆ। ਆਹੋ, ਮੈਂ ਇਹੋ ਇਕੱਠਾ ਕੀਤਾ। ਹਾਂ ਆ ਕੋਈ GPS system ਜਿਹਾ ਲੱਗਣ ਡਿਆ ਹੈਗਾ, ਇਹ ਵੀ ਬੰਬ ਦਾ ਹੀ ਆ।
గతంలో నోట్ల మార్పిడి కేసులో అరెస్టై రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిన రిజర్వ్ పోలీస్ ఇన్స్పెక్టర్ స్వర్ణలత పేరు మరోసారి హాట్ టాపిక్ గా మారింది. విశాఖపట్నం మధురవాడ సబ్ రిజిస్టర్ చక్రపాణిని బెదిరించిన కేసులోనూ స్వర్ణలత పాత్ర ఉన్నట్లు పోలీసులు తేల్చారు. ఇక నకిలీ ఏసీబీ ఇన్స్పెక్టర్ సుధాకర్ ను అడ్డుపెట్టుకుని డబ్బు కోసం సబ్ రిజిస్టర్ ని బెదిరించినట్టు తేల్చారు.
హైదరాబాద్లో ఆపరేషన్ అభ్యాస్ పేరుతో జరిగిన ఈ మాక్ డ్రిల్లో వివిధ విభాగాల సిబ్బంది పాల్గొన్నారు. అత్యవసర పరిస్థితుల్లో స్పందించాల్సిన విధానంపై అవగాహనకు మాక్ డ్రిల్ నిర్వహించారు. జీహెచ్ఎంసీ పరిధిలోని పలు ప్రాంతాల్లో 2 నిమిషాల పాటు సైరన్ మోగింది. హైదరాబాద్లోని ప్రధాన కూడళ్లలో సైరన్లు మోగాయి. ఒకవేళ యుద్ధం అనివార్యమైతే పౌరులు పాటించాల్సిన నియమాలను ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది వివరించారు. ఇక నగరంలోని 4 ప్రాంతాలు నానల్ నగర్, కంచన్బాగ్, సికింద్రాబాద్, ఈసీఐఎల్, ఎన్ఎస్ఎఫ్సి నుంచి కొనసాగిన మాక్ డ్రిల్స్ ను కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి ఉన్నతాధికారులు పర్యవేక్షించారు. స్థానికులకు పారిశ్రామిక వాడలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని గురువారం వాల్మీకిపురం మండలం తాటికుంటపాలెం ఏపీఐఐసి ఎంఎస్ఎంఈ పార్క్ భూమి పూజ కార్యక్రమంలో అన్నమయ్య జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరుతో కలిసి పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ పీలేరు నియోజకవర్గ అభివృద్ధి టీడీపీ ప్రభుత్వంతో సాధ్యమని, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతుందని, అలాగే పీలేరు నియోజకవర్గంపై ప్రత్యేక దృష్టి పెట్టి రైతుల వద్ద నుంచి 600 ఎకరాలు తీసుకున్నామని, ఇప్పుడు హైవే పక్కన భూముల రేట్లు పెరిగాయని, 89.72 ఎకరాల్లో ఎంఎస్ఎంఈ పార్క్ భూమి పూజ చేయటం జరిగిందని, ఇందులో ఎస్సీ ఎస్టీలకు 85% సబ్సిడీతో పరిశ్రమల స్థాపనకు రుణాలు మంజూరు అవుతాయని అన్నారు. ఒకప్పుడు అన్న నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వ విప్గా 2004లో ఉన్నప్పుడు 600 కోట్లతో 12,000 ఎకరాల భూములు కొన్నామని, 2024కి 600 కోట్లతో సిఆర్పీఎఫ్, ఐటీబీపీ, ఆర్మీ సైనిక్ బిల్డింగ్లు అభివృద్ధి చెందుతాయని, సైనిక్ బిల్డింగ్లు అభివృద్ధి చెందాయని, ఇప్పుడు పీలేరు నియోజకవర్గంలో పారిశ్రామిక అభివృద్ధికి ప్రోత్సాహం అందిస్తున్నారని, నా తండ్రి కాలం నుండి మమ్మల్ని నియోజకవర్గ ప్రజలు ఆదరిస్తున్నారని, వారికి ఎప్పుడు రుణపడి ఉంటామని వారన్నారు.
కానీ ఆ రోజు రావత్ గారితో మాట్లాడి అన్న చీఫ్ విప్ ఉండేటప్పుడు ఆ రోజు మనం ల్యాండ్ అంతా కూడా మా విలేజ్లో తీసుకొని 600 ఎకరాలు సిఆర్పిఎఫ్ గీయటం జరిగింది. తర్వాత చిదంబరం గారు ఇక్కడికి వచ్చి మనకు అది శాంక్షన్ చేయటం జరిగింది. అప్పుడు ఈరోజు 20 ఏళ్ళు పట్టింది ఈ బిల్డింగ్స్ అంతా కూడా అయ్యేదానికి. అంటే ఒక కుగ్రామంలో ఒక 600 కోట్ల రూపాయలతో బిల్డింగ్లు కట్టినారంటే ఇంక మనం అర్థం చేసుకోవచ్చు ఏ విధంగా మనము ఈరోజు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతో చేయటం జరిగింది. ఇక్కడ కూడా 1200 ఎకరాలు ఆ రోజు తీసుకోవటం జరిగింది ఏపీఐఐసి భూములు. అప్పుడు రేట్లు కూడా లేవు, రైతులు కూడా ఏం బాధపడలే అంతగా వాస్తవంగా. ఇప్పుడు ఒక ఎకరా తీసుకోవాలంటే కూడా చాలా ఇబ్బంది. ఇవన్నీ చేసిన దానివల్ల మీకు విలువ వచ్చింది. మీరేం చెప్తారు ఇప్పుడు, నాది 5 కోట్లు 6 కోట్లు ఒక ఎకరా అని చెప్తారు. ఎందుకు వచ్చింది విలువ? జేఎన్టీ కట్టినాం కాబట్టి వచ్చింది, సైనిక్ స్కూల్ కట్టినాం కాబట్టి వచ్చింది, ఈ ల్యాండ్స్ అన్ని ఇండస్ట్రీలు ఇక్కడ ఫ్యాక్టరీలు పెడుతున్నాం కాబట్టి వచ్చింది. ఈరోజు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారి నాయకత్వంలో ఆ రోజు లోకేష్ గారు ఇక్కడ పాదయాత్ర పోయేటప్పుడు ఇవన్నీ చూసి కూడా ఆశ్చర్యం వ్యక్తం చేశాడు. ఏందన్నా ఇన్ని భూములు, సబ్స్టేషన్ 400 kV substation ఇక్కడ మనకు. సో ఇంత అభివృద్ధి మనం చేసుకోవటం జరిగింది. ఎందుకు చేసాం? మా కుటుంబాన్ని మీరు ఆదరిస్తూ వచ్చినారు ఎన్నో ఏళ్ళ సంవత్సరాల నుంచి, ఈరోజు కాదు. మా తండ్రి గారు 1962 62లో 62 ఏళ్ల ముందు మా నాయన ఎమ్మెల్యే. ఈరోజు మమ్మల్ని 9వ సూరు మీరు అసెంబ్లీకి పంపించడం జరిగింది. 15 సూర్లు నిలబడినాం. ఒక సూర్యుడు ఓడిపోయిండొచ్చు, మా తండ్రి కూడా 1-2 సూర్లు మేము ఓడిపోయిండొచ్చు. 9వ సూర్యుడు ఈరోజు మమ్మల్ని ఆశీర్వదించి అసెంబ్లీకి పంపించినారు. మా కుటుంబం పైన మీకు అంత నమ్మకం. కష్టకాలంలో మీరున్నారు. ఈరోజు చంద్రబాబు గారి నాయకత్వంలో, లోకేష్ గారి నాయకత్వంలో ఈరోజు మన కాన్స్టిట్యున్సీ ఎంతో అభివృద్ధి జరుగుతుంది. ఇంకా జడ్ఎం గారు ఉన్నారు, కలెక్టర్ గారు ఉన్నారు. ఇక్కడ గార్మెంట్ ఫ్యాక్టరీ కానీ, షూ ఫ్యాక్టరీలు కానీ, ఈ ల్యాండ్స్ హైవే పైన వచ్చిన దానివల్ల మనకు చాలా అడ్వాంటేజ్. ఇప్పుడు బెంగళూరు ఎయిర్పోర్ట్ దగ్గర, చాలా దగ్గర. ఇప్పుడు ఏదైతే 60 ఎకరాలతో ఇప్పుడు ఈ పార్క్ డెవలప్ చేస్తున్నారు. చిన్న కారు ఎవరన్నా పెట్టుకోవాలంటే ఎకరా దగ్గర దగ్గర 40 లక్షలు అనుకుంటా కదా జడ్ఎం గారు, 40 lakhs. మనం ఆన్లైన్లో మీరే తీసుకోవచ్చు. ఏ ఫ్యాక్టరీ పెట్టాలా, ఏం పెట్టుకోవాలనేది మీరు ప్లాట్ల ప్రకారం తీసుకోవచ్చు. ఎస్సీలకైతే జడ్ఎం గారు చెప్పినట్లు ఇంకా తక్కువ రేటుకు, కాబట్టి 75%కే.
సబ్సిడీ అంతా కూడా. కాబట్టి ఇవన్నీ వస్తే ఉద్యోగ అవకాశాలు వస్తాయి, రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది, చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ ల్యాండ్ ఉపయోగపడుతుంది. పీలేరు మధ్యలో కూడా మనం అప్పుడు 600 ఎకరాలు తీసుకోవటం జరిగింది. దాన్ని అప్పుడు ముందు ప్రభుత్వము ఏం చేశారంటే ఇళ్ళకి ఇచ్చి దాన్ని కొంచెము పద్ధతి లేకుండా చేసిన దానివల్ల పీలేరు సైట్ అంతా కూడా స్పాయిల్ అయిపోయింది. జడ్ఎం గారు పీలేరు సైట్ అప్పుడు 600 ఎకరాలు అప్పుడు మనం అక్వైర్ చేసింది. ఆ ఇండ్లకి ఇచ్చి 1.5 సెంటు లెక్కన 8,000 ఇండ్లు ఇచ్చేసి దాన్ని అంతా గబ్బు గబ్బు పట్టించేశారు. అప్పుడు అది ఎట్లా చేయాలనేది ఇంకా మిగతా ల్యాండ్ అన్నా మనం ఏం చేయాలనేది కొంచెం ఆలోచించాలి. ఇప్పుడు వాస్తవంగా చెప్తున్నా, ఈ భూమి ఇప్పుడు అక్వైర్ చేయాలంటే అయ్యే పైన చెప్పండి, ఎకరా ఎంత ఉంటుంది చెప్పండి. ఇక్కడ రైతులు మీరు చెప్పండి ఎంత ఉంటుంది? కోటి. తక్కువ అంటే కోటి. హైవే పక్కన 2 కోట్లు. అంటే ఇదంతా అప్పుడు మనం తీసుకునే 1200 ఎకరాలు. ఈరోజు ఇంకా 400 ఎకరాలు ఏపీఐఐసీకి ఉంది. 1066 ఎకరాలు అప్పుడు తీసుకునేది మనం. కొంచెం సబ్స్టేషన్కి ఇవ్వటం జరిగింది, జేఎన్టీకి ఇవ్వటం జరిగింది. ఇవన్నీ కూడా ఇచ్చిపోను. ఈరోజు ఇంత భూమి ఉంది దగ్గర 1000 కోట్ల ఆస్తి ఇప్పుడు ఇది. ఈ సైటు ఉత్త జాగా మొట్టకే. ఆ రోజు మంచి ఉద్దేశంతో మన ప్రాంతం అభివృద్ధి జరగాలన్న ఉద్దేశంతో అప్పుడు మనం చేయటం జరిగింది. ఇప్పుడు చంద్రబాబు గారి నాయకత్వంలో కూడా ఇవన్నీ కూడా ముందుకు తీసుకెళ్తాం. మనం వేల మందికి ఉద్యోగాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఈ వేదిక యొక్క సభాధ్యక్షులు శ్రీ నల్లారి కిషన్ కుమార్ రెడ్డి గారికి, అలాగే జెడ్ఎంఏపిఏఎస్సి మరియు ఇతర నాయకులు, ప్రజలు, మీడియా వారికి అందరికీ కూడా నమస్కారం. ఈ నెల మే 1వ తారీఖున గౌరవనీయులు మన ముఖ్యమంత్రి గారు నెల్లూరు జిల్లాలో 11 ఎంఎస్ఎంఈ పార్కులు రాష్ట్ర వ్యాప్తంగా పూర్తయిన వాటిని ప్రారంభించడం జరిగింది. అందులో ఒకటి మన ఈరోజు ఇక్కడ మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ప్రారంభం చేసుకున్నటువంటి ఈ యొక్క పార్క్ కూడా ఉంది. దాంతోపాటు 39 పార్కులకు శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. తద్వారా అవి కూడా 2027, 28 లోపల పూర్తవుతాయి. మరొక ముఖ్య ఉద్దేశం, రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక ఎంఎస్ఎంఈ పార్క్ ఉండాలనేది ప్రధాన ఉద్దేశం. దాంట్లో భాగంగా మన జిల్లాలో మిగిలిన ఎక్కడైతే ఇంకా ప్రారంభం లేవో, ఎంఎస్ఎంఈ లేవో ఆ 4 నియోజకవర్గాల్లో కూడా భూమిని గుర్తించడం జరిగింది, ప్రభుత్వానికి నివేదించడం జరిగింది. ఇవన్నీ కూడా 2028 నాటికి పూర్తి చేసుకోవడం జరుగుతుంది. సో తద్వారా మన రాష్ట్రంలో, మన జిల్లాలో, మనం వెనుకబడ్డటువంటి మన ప్రాంతంలో అనేక మందికి కూడా పారిశ్రామికవేత్తలుగా అవకాశం ఇవ్వడం, వారికి అభివృద్ధిలో భాగం చేయడం అనేది ప్రధానంగా మనకు ఉద్దేశంగా కనిపిస్తుంది. మరి ఈరోజు ఇక్కడ 89.72 ఎకరాల్లో మనం ఎంఎస్ఎంఈ పార్కుని మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరుగుతుంది. మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ పార్కుని అందరూ కూడా సద్వినియోగం.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
అక్రమంగా ఇసుక రవాణా చేస్తున్న లారీ సీజ్, మునిపల్లి పిఎస్ కు తరలింపు. పత్తిపాడు నియోజకవర్గ అభివృద్ధియే నా ధ్యేయం, ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ. లాహోర్లోని ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థను ధ్వంసం చేసిన భారత్. స్థానికులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి, ఎమ్మెల్యే నల్లారి. భారత్ పాక్ మధ్య ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో కేంద్ర హోంశాఖ ఇచ్చిన ఆదేశాల మేరకు హైదరాబాద్లో సివిల్ మాక్ డ్రిల్ విజయవంతంగా ముగిసింది.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya TV.